హైపోకాల్సియమియా అనే కండిషన్లో వస్తుంది. అంటే కాల్షియం లెవెల్స్ బాడీలో తగ్గిపోయిపోతున్నాయి. ఎక్కడ తగ్గుతుంది అంటే హైపోపారాథైరాయిడిజం అనే కండిషన్. అంటే ఏంటంటే ఇక్కడ పారాథైరాయిడ్, ఇప్పుడు థైరాయిడ్ గ్లాండ్ ఇక్కడ ఉంది కదా, దాని పక్కన ఇంకా గ్లాండ్లు ఉంటాయి చిన్నవి, అది పారాథైరాయిడ్స్ అంటాం. ఈ చిన్న గ్లాండ్స్ సరిగ్గా పనిచేయట్లేదంటే ఈ కండిషన్ వస్తుంది. సమ్టైమ్స్ ఈఎన్టీ వాళ్ళు ఈ థైరాయిడ్ ఆపరేషన్స్ చేస్తూ ఉంటాము. ఈ పారాథైరాయిడ్స్ని మేము ప్రిజర్వ్ చేయాలని చూస్తామంట. ఎందుకంటే థైరాయిడ్ గ్లాండ్కి చాలా దగ్గరగా ఉంటుందండి, అది చాలా దగ్గరగా ఉన్నప్పుడు అవి మేము చూసుకుంటామన్నమాట ఈ కండిషన్ రాకుండా ఉండడానికి. సో అవి ఏవైనా పోయినా, ఆర్ సెకండ్ థింగ్ ఏంటంటే విటమిన్ డి డెఫిషియన్సీలోని ఆర్ కిడ్నీ ప్రాబ్లమ్స్లో కొంతమందికి ఇది రావచ్చు. ఇది ఎలా చేస్తామంటే బీపీ కఫ్ పెట్టి ఒక మూడు నిమిషాల వరకు గట్టి హై ప్రెషర్ పెట్టిన తర్వాత అది ఇలా అయిపోతుంది. ఎందుకంటే కాల్షియము లేకపోతే మన చేతులు ఇలా అయిపోతాయి, అదే కాల్షియం ఉంటే ఇలా చేతులు అవ్వవు. సో కాల్షియం అంత ఇంపార్టెంట్ మన మజిల్స్కి, అంతే విటమిన్ డి కూడా అంతే ఇంపార్టెంట్.